झूठ मत बोलो. అబద్ధాలు చెప్పకు. झूठ मत बोलो. అబద్ధాలు చెప్పకు. लड़ाई मत करो. పోట్లాడకు. लड़ाई मत करो. పోట్లాడకు. अपना खिलौना उठाओ. నీ బొమ్మ తీసుకో. अपना खिलौना उठाओ. నీ బొమ్మ తీసుకో. अपना बैग तैयार करो. నీ బ్యాగ్ రెడీ చేయి. अपना बैग तैयार करो. నీ బ్యాగ్ రెడీ చేయి. बड़ों का आदर करो. పెద్దవారిని గౌరవించు. बड़ों का आदर करो. పెద్దవారిని గౌరవించు. नहाने जाओ. స్నానం చేయడానికి వెళ్ళు. नहाने जाओ. స్నానం చేయడానికి వెళ్ళు. पढ़ाई शुरू करो. చదవడం మొదలుపెట్టు. पढ़ाई शुरू करो. చదవడం మొదలుపెట్టు. बहुत अच्छा किया. చాలా బాగా చేశావు. बहुत अच्छा किया. చాలా బాగా చేశావు. भागो मत. పరిగెత్తకు. भागो मत. పరిగెత్తకు. टीवी बंद कर दो. టీవీ ఆపివేయి. टीवी बंद कर दो. టీవీ ఆపివేయి. खेलने चले जाओ. ఆడుకోవడానికి వెళ్ళు. खेलने चले जाओ. ఆడుకోవడానికి వెళ్ళు. मेरे कहना सुनो. నేను చెప్పేది విను. मेरे कहना सुनो. నేను చెప్పేది విను. धीरे बोलो. నెమ్మదిగా మాట్లాడు. धीरे बोलो. నెమ్మదిగా మాట్లాడు. चुपचाप बैठो. నిశ్శబ్దంగా కూర్చో. चुपचाप बैठो. నిశ్శబ్దంగా కూర్చో. आगे से ध्यान रखना. ఇక ముందు జాగ్రత్తగా ఉండు. आगे से ध्यान रखना. ఇక ముందు జాగ్రత్తగా ఉండు. तुम बहुत होशियार हो. నువ్వు చాలా తెలివైన వాడివి. तुम बहुत होशियार हो. నువ్వు చాలా తెలివైన వాడివి లేదా తెలివైన దానివి. कोशिश करते रहो. ప్రయత్నం కొనసాగించు. कोशिश करते रहो. ప్రయత్నం కొనసాగించు. डरने की ज़रूरत नहीं है. భయపడాల్సిన అవసరం లేదు. डरने की ज़रूरत नहीं है. భయపడాల్సిన అవసరం లేదు. मुझे तुम पर गर्व है. నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను. मुझे तुम पर गर्व है. నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను.
తుమ్ యహ్ కర్ సక్తే హో. నువ్వు ఇది చేయగలవు. తుమ్ యహ్ కర్ సక్తే హో. నువ్వు ఇది చేయగలవు. తుమ్హారా జవాబ్ సహీ హై. నీ సమాధానం సరైనది. తుమ్హారా జవాబ్ సహీ హై. నీ సమాధానం సరైనది. కోయి బాత్ నహీ, అగ్లీ బార్ కోషిష్ కరో. కోయి బాత్ నహీ, అగ్లీ బార్ కోషిష్ కరో. ఏమీ కాదు, వచ్చేసారి ప్రయత్నించు. ఏమీ కాదు, వచ్చేసారి ప్రయత్నించు. తుమ్ హర్ దిన్ బెహతర్ హో రహే హో. నువ్వు రోజురోజుకి మెరుగుపడుతున్నావు. తుమ్ హర్ దిన్ బెహతర్ హో రహే హో. నువ్వు రోజురోజుకి మెరుగుపడుతున్నావు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.